Anakapalli జిల్లాలో భారీ ప్రమాదం జరిగింది. atchutapuram సేజ్లోని ఎసెన్సియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ఇక ప్రమాదంలో 20 మందికి గాయాలు కాగా ఇద్దరు మృతి చెందారు. యాజమాన్యం బాధితులను ఆసుపత్రికి తరలించింది. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. రియాక్టర్ పేలుడుతో పరిసర ప్రాంతం పొగతో దట్టంగా అలుముకుంది. ఘటన స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక ప్రమాద ఘటనపై హోంమంత్రి అనిత జిల్లా కలెక్టర్లతో మాట్లాడినట్టు తెలుస్తోంది. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించినట్లు సమాచారం. Anakapalli జిల్లాలో భారీ ప్రమాదం జరిగింది. atchutapuram సేజ్లోని ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ప్రమాదంలో 20 మందికి గాయాలు కాగా ఇద్దరు మృతి చెందారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, ఈ ప్రమాదానికి గల కారణాలేంటి? దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, ప్రమాదం గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఎందుకంటే గంట గంటకు కూడా క్షతగాత్రులు పెరిగే సంఖ్య కనబడుతుంది. ఇందాక 20 మంది నుంచి ఇప్పుడు 40 మంది వరకు కూడా క్షతగాత్రులు ఉండే అవకాశం ఉంది. ఒకరిద్దరు సీరియస్ ఉంది, ఒకరు మృతి అని కూడా చెప్తున్నారు. ఎలా ప్రమాదం ఎలా జరిగింది ఏంటి ఎవరు చెప్పే పరిస్థితి కనిపించట్లేదు. గేటు బయటే మొత్తం మీడియాని అయితే అధికారులు అయితే మొత్తం గేటు బయట ఉంచేస్తే లోపలికి ఎవరు వెళ్ళలేని పరిస్థితి. మొత్తం కూడా ఊరు ఊరంతా కూడా పొగ కమ్ముకుంది. మొత్తం కూడా పేల్చిన పరిస్థితి. atchutapuram సేజ్లో ఎసెన్సియా కంపెనీలో రియాక్టర్ పేలటం వల్ల ఈ ప్రమాదం జరిగింది. దాదాపు 40 మంది వరకు కూడా చాలా మంది గాయపడ్డారు. ఇంకా పొగ వల్ల ఎవరు కూడా లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడుతుంది. అప్పటికే కలెక్టర్ అయితే లేకపోతే ఎస్పీ అయితే ఇప్పటికే చేరుకున్నారు. జనసేన నాయకులు కూడా చేరుకున్నారు. ప్రమాదం ఎలా జరిగింది ఆరాధిస్తున్నారు. చాలా మంది కార్మికులకి అయితే తల, ఛాతీ భాగంలోను, కన్ను భాగంలోను, కాళ్ళ భాగంలోను కూడా తీవ్ర గాయాలయ్యి వాళ్ళందరూ కూడా Anakapalli ఆసుపత్రికిను, మరోవైపు గాజువాక ఆసుపత్రికిను విశాఖ కూడా తరలిస్తున్నారు. చాలా తీవ్రమైన గాయాలు కూడా చాలా మందికి అయ్యాయి. కొంతమందికి అయితే చాలా ప్రమాద పరిస్థితులు ఉన్నారని చెప్తున్నారు. ఒకరిద్దరు పరిస్థితి అయితే సీరియస్ ఉందని చెప్తున్నారు. గతంలో కూడా ఇదే atchutapuram ఎస్సీజెడ్ లో కూడా ఇటు గత నెలలో నెల రోజుల వ్యవధిలో కూడా మొన్నే ప్రమాదం జరిగింది. ఇలాగ తగిన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కార్మికులు అయితే ఆందోళన చెందుతున్నారు. కార్మిక కుటుంబాలు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఆ లోపలికి పనిలోకి వెళ్ళిన వాళ్ళు తిరిగి రాలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఇది తరచు కూడా జరుగుతుంది. అధికారులు అయితే, ప్రభుత్వం అయితే తగిన సేఫ్టీ తీసుకోపోవడం వల్ల ఈ ప్రమాదాలు జరుగుతున్నాయి కూడా వాళ్ళందరూ కూడా ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికైతే ఇది మేజర్ ప్రమాదంగా పేర్కొనవచ్చు. క్షతగాత్రులు మొత్తం కూడా ఆసుపత్రులు తరలిస్తున్నారు, ఇంకా తరలిస్తున్నారు. ఇప్పటికే 40 మంది దాకా గాయపడ్డారు. 20 మందిని బయటికి తీసుకురావడం జరిగింది. ఇంకో 20 మంది దాకా ఉన్నారు. ఇందులో కూడా ప్రమాద స్థాయిలో ఉన్నవాళ్ళు ఒకరిద్దరు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఇప్పటికి ఎమ్మెల్యే సుందర విజయ్ కుమార్ సోదరుడు సతీష్ కూడా ఇప్పటికే అక్కడ చేరుకున్నారు, పరామర్శిస్తున్నారు. అధికారులు, కలెక్టర్లు అయితే మొత్తం స్పందించడం జరిగింది. ప్రభుత్వం కూడా స్పందించడం జరిగింది. హోంమంత్రి నియోజకవర్గం దగ్గరలో కాబట్టి హోంమంత్రి కూడా స్పందించి తక్షణం వాళ్ళకి తగిన సాయం చేయాలని కూడా కలెక్టర్ని ఆదేశించడం జరిగింది. చెప్తా.
Right Vasu, thank you. Anakapalli జిల్లాలో భారీ ప్రమాదం జరిగింది. atchutapuram సేజ్లోని ఎసెన్షియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ఈ ప్రమాదంలో 20 మందికి గాయాలు కాగా ఇద్దరు మృతి చెందారు. యాజమాన్యం బాధితులను ఆసుపత్రికి తరలించింది. మంటలు భారీగా ఎగిసిపడుతున్నాయి. రియాక్టర్ పేలుడుతో పరిసర ప్రాంతం పొగతో దట్టంగా అలుముకుంది. ఘటనా స్థలానికి చేరుకున్న ఫైర్ సిబ్బంది మంటలను అదుపు చేస్తున్నారు. ఇక ప్రమాద ఘటనపై హోంమంత్రి అనిత జిల్లా కలెక్టర్తో మాట్లాడినట్టు తెలుస్తుంది. బాధితులకు మెరుగైన వైద్యం అందించాలని ఆదేశించినట్లు సమాచారం.